ఎంతటోళ్ళైనా సరే సాగు తప్పదు. ఎంచేతంటే ఎంత పెద్ద బలమైనటువంటి సరే సంశయంతో చంపబడతా ఉంటది. మరి క్రైస్తవులు అనేటటువంటి వాళ్ళందరూ ఏకం అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంటది. ఎందుకంటే క్రైస్తవులు ఓట్లు కావాలా, వాళ్ళ సంక్షేమం అవసరం లేదు. క్రైస్తవులు ఓట్లు కావాలా, కనీసం వాళ్ళకి సమాధులు పెట్టుకునేటటువంటి స్థలం కూడా అవసరం లేదు. క్రైస్తవులు ఓట్లు కావాలి, ప్రజాస్వామ్యంగా నెగ్గేసి పార్లమెంట్ లో ఉంటుంటారు. ఈ మర్డర్లు చేసిన వాళ్ళు కానీ వెనకాల ఈ గవర్నమెంట్లు సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి గవర్నమెంట్లు పడగొట్టాలి అంటే క్రైస్తవుల్లో ఉంది, దళితుల్లో ఉంది, ముస్లింలో ఉంది. అంటే ఎస్సీ ఎస్టీ మంది అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కూడా కలిసి ఉమ్ముట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటప్పుడు నిజానికి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఇలాంటి అగత్యాలు జరుగుతున్నాయంటే మరి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రం చాలా ఇదిగా అడుగుతారు, చాలా ఇదిగా మరి బతిమాలుకుంటారు, కాళ్ళు పెట్టుకుంటారు, అంటే భయపడిపోతారు. మా మరి దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి మరి చర్య తీసుకో.
మొన్న అక్కడ జరిగిన సిలువ దగ్గర కానీ ఇది ఇక్కడ జరిగింది కానీ క్రైస్తవులు
అదేనండి, ఇప్పుడు క్రైస్తవులు అనేవాళ్ళు ఏం చేయలేరు, పాస్టర్లు అనేవాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు మెదలుకుంటా ఉంటారు అనేటటువంటిది అనుకోవడం అనేది కూడా ఉంది. గొప్ప రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని తుంగలో దొక్కుతున్నారు. ఆ వాటినే ఏంటంటే సవరణ చేసేటటువంటి పరిస్థితులు కనపడుతుంది. ఇప్పుడు ఎస్ వీళ్ళందరూ ఏకమైతే మాత్రం ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళు దుమ్ము కొట్టుకొని పో జెండాల మీద పనిచేస్తున్నారు మిగతా అందరూ.
ఇప్పుడు దాకా ప్రజాప్రతినిధులు రాలేదన్నారు, ఎందుకు రాలేదు?
ప్రజాప్రతినిధులు రాలేదు అని అంటే అండి దీనికి ఎందుకు వస్తారు? ఏ ప్రజాప్రతినిధి అని నేను వాళ్ళని ఎలా విమర్శించట్లేదు. ఓట్ల కోసం అయితే వస్తారు. ఇలాంటప్పుడు పైన ఉన్నటువంటి వాళ్ళు ముట్టుకేస్తారేమో.